కాళోజి నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయంలో కాంట్రాక్ట్ పద్ధతిలో స్వీపర్గా పనిచేస్తున్న ఉద్యోగులను విధుల నుంచి తొలగించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు యూనివర్సిటీ ముందు ఆందోళనకు దిగారు. విశ్వవిద్యాలయంలో స్వీపర్గా పనిచేస్తున్న మాదాసి రూప అనే ఉద్యోగిని 5వ నెల నుండి ఉద్యోగం తొలగించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని కళాశాల ముందు ఆందోళనకు దిగారు. నూతనంగా యూనివర్సిటీకి వచ్చిన డీసీ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, warangalలో కాకుండా హైదరాబాద్లో ఉద్యోగం చేస్తే చేయాలని తెలిపారని, ఈ చాలి చాలని జీతాలతో హైదరాబాద్లో మేము బ్రతకలేమంటూ వెంటనే ఉన్నత అధికారులు మాకు తగు న్యాయం చేయాలని కోరారు.
ఏ బిల్డింగ్ ఓపెన్ అయిన కాంచి ఇక్కడనే చేస్తాం మనం. ఇది ఓపెన్ అయిన కాంచి ఇక్కడనే చేస్తాను. మమ్మల్ని ఎట్లా తీసేస్తారు వాళ్ళు? వస్తే ఇంటికి వచ్చి చేయండి అని అంటాను, లేకపోతే లేదు మీ జాబ్ లేవని అంటాను. మేము ఎట్లా బతకాలి? చిన్న పిల్లగాడు మాకు.
We want We want We want We want We want
Justice! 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 ఇది మాకెంతో వేరే అయిపోతుంది, మళ్ళీ ఇక్కడ నుంచి మొత్తానికి డ్యూటీలు లేకుండా అయిపోతుంది అని అతను వచ్చిండు. మిమ్మల్ని చూసి వెనక మరిపోయిండు వాళ్ళు. ఒక అతను అన్ఫిటెడ్, నలుగురు మాత్రం మంచిగానే ఉన్నామండి.
సెక్యూరిటీ ఇద్దరు, శానిటేషన్
సెక్యూరిటీలో ముగ్గురు, శానిటేషన్లో ఇద్దరం, మా ఇద్దరం శానిటేషన్. సెక్యూరిటీ వాళ్ళు భయపడుతున్నారు.
మాకు న్యాయం లేకపోతే మీ ఇక్కడనే ఏదైనా ఒకటి చేసుకుంటాం.
చేసుకుంటాం, ఇది కంపల్సరీ, ఏదైనా చేసుకుంటాం, ఇది కంపల్సరీ చేసుకుంటాం.
అంతే కంపల్సరీ.
కంపల్సరీ అంటే కంపల్సరీ మేము ఏదైనా చేసుకుంటాం. అండి అందరికీ వందనాలు. మిమ్మల్ని మీడియాని ఎందుకు పిలిచానంటే మా పరిస్థితులు మళ్ళా మాకు న్యాయం జరగాలని పిలిచామండి. ఆఫీస్ తరఫున మాకు న్యాయం జరగడం లేదు, అందుకే మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది. మేము ఇన్ని రోజులు ఇక్కడ యూనివర్సిటీ ఓపెన్ అయిన కన్సిల్ ఇక్కడ మేము డ్యూటీ చేస్తున్నాము. ఓపెన్ అయిన ఇంతవరకు మాకు ఏ ప్రాబ్లం లేదు, ఇబ్బందులు అంతకంటే లేవు. ఇప్పుడు కొత్త వీసీ గారు వచ్చిన కంచిలో ఒక ఐదుగురు వర్కర్స్ని పక్కన పెట్టారు. ఎందుకు పెట్టారని అడిగితే ఐదుగురు వర్కర్స్ మాకు ఎక్కువ ఉన్నారు కనుక పక్కన పెట్టామని వాళ్ళు చెప్పారు. మరి మేము ఏం చేయాలంటే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరికి ఐదుగురు వర్కర్స్ని రమ్మంటున్నారు. మేము రాము, మేము రామండి, మా డ్యూటీలు మాకు ఇక్కడే కావాలని మేము అంటున్నాం. లేకుంటే మీరు పక్క జరిగిన ఐదుగురు వర్కర్స్ని అక్కడ పెట్టుకుంటా అని అంటున్నారు. ఆఫీసులో అడుగుదామంటే ఎవరు సరిగ్గా పెద్ద సార్లు ఎవరు లేరు కనుక మేము ఎవరిని అడగలేకపోతున్నాం. మా తోటి వర్కర్లు ఏమంటారంటే వాళ్ళ కోసం మీరు మాట్లాడితే మీరు వెళ్ళిపోతారని అంటారు కనుక మా తోటి వర్కర్లు కూడా మాకు సపోర్టింగ్ లేదు. అయినప్పటికీ తిరిగి తిరిగి ఆశ వచ్చేసి నిన్న మాత్రము మా వర్కర్స్తో మాట్లాడితే మా వర్కర్స్ 4 గంటల డ్యూటీ దిగి 6 గంటలకు మాకు వీసీ గారితో అది లెటర్ ఇప్పిస్తే, అది మాట్లాడడానికి అవకాశం ఇప్పిస్తే వెళ్ళి మాట్లాడినకు అదే దారుణం ఉన్నది. సార్ దగ్గర నుంచి వెళ్ళి మాకు, సార్ దగ్గర నుంచి మాకు అదే దారుణం. ఏమందంటే వస్తే ఐదుగురిని రమ్మనండి, లేదా పక్కకు జరగబడండి. మా కాంట్రాక్టర్ గారిని అడిగితే ఆయన అంటాడు కదా, నాదేం లేదమ్మా, పైనుంచి వెళ్ళి మాకు ప్రెషర్ వచ్చేసింది, నేను తీసేసిన, మీరే కాదు నెలకిద్దరు నెలకిద్దరు పోతారు, 9 మంది వర్క్ జరిపించుకోవాలి అని పైనుంచి వెళ్ళి నాకు అధికారం నుంచి వచ్చింది కనుక నేను తీసేసినమ్మా, నాదేం లేదు, నన్ను అడగద్దు అని అంటున్నారు. ఇది నాకు న్యాయం కావాలి. మేము ఇక్కడనే బ్రతుకు తెరువు, మా బతుకు తెరువు తీసేసి, మేము తినే బుక్క తీసేసి మేము ఎక్కడ పోవాలి? అంత దూరం పోతే మాకు ఏం లాభము? మళ్ళీ ఏమైనా రండి, నేను వీసీ గారు అడుగు మాట్లాడుతుంటే మీకు బస్ పాస్ ఫ్రీ, కంట్రోల్ బియ్యం ఫ్రీ, కరెంట్ బిల్లు ఫ్రీ, మీకు ఏమున్నది అక్కడ కట్టుకోనికి? ఒక రూమ్ రెంటే కదా కట్టుకోవాల్సింది. అంటే రూమ్ రెంట్ ఎలా కట్టుకుంటాం? మాకు ఇచ్చే ఈ 12,000 జీతంలో మేము రూమ్ రెంట్ ఎలా కట్టుకుంటున్నాం? మాకు పిల్లలు ఉన్నారు, పిల్లలు చదువుకుంటున్నారు, ఇంత అర్ధాంతరంగా ఎక్కడికి వెళ్తాము? మా పరిస్థితి ఏంటి? మాకు పరిష్కారం కావాలండి, మీ ద్వారా మాకు పరిష్కారం కావాలి. ధన్యవాదాలండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు మాదసి రూప.
నా పేరు గణేష్, బొక్క గణేష్.